సో ఇక్కడ పాతాళగంగకి మనం స్టెప్స్ ద్వారా వెళ్ళాలనుకుంటే 600 స్టెప్స్, అంటే 500 స్టెప్స్. ఇప్పుడైతే 500 స్టెప్స్ ఉన్నాయి. నడలేను అనుకుంటే లెఫ్ట్ సైడే రోప్ వే అని చెప్పి ఒకటి పెట్టారనమాట. లెఫ్ట్ సైడ్ టికెట్స్ అమ్ముతారు. అక్కడ తీసుకుని మార్నింగ్ 6 AM to evening 4 PM వరకు అది ఓపెన్ ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకుని మీరు రోప్ వే ద్వారా కూడా కిందకి వెళ్ళొచ్చు. స్టెప్స్ అయితే ఎవరు ఎక్కలేను ఎవరు దిగలేను అన్న వాళ్ళు మాత్రమే. సో ఇక్కడ ఎంట్రన్స్ అయిన తర్వాత గంగాదేవిని దర్శించుకుని మనం పాతాళగంగలోకి వెళ్ళి స్నానం చేయాలి. ఇప్పుడు పాతాళగంగ కోసం చరిత్ర తెలుసుకుందాం. శ్రీశైలం పక్కన కృష్ణానది ప్రవహిస్తుంది. కాకపోతే శ్రీశైలం చాలా ఎత్తులో ఉన్నది, నది మాత్రం కింద లోయలో ప్రవహిస్తుంది. అందుకే శ్రీశైలం నుంచి చాలా మెట్లు దిగి కృష్ణానదిలో స్నానం చేయాలి. సో ఈ కృష్ణానదిని ఇక్కడ పాతాళగంగ అని పిలుస్తారు. ఈ మెట్లు అన్నీ దిగి కృష్ణానదిలో స్నానం చేసి మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు పైనుంచి చూస్తే అప్పుడు అర్థమవుతుంది పాతాళగంగ అని ఎందుకు పెట్టారో. పాతాళగంగ వద్ద నీరు నీలంగా